అందరికీ నమస్కారం, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. మనతో పాటు స్టూడియోలో ఉన్నారు senior journalist doctor Bharat Reddy గారు. సార్ నమస్తే.
నమస్తే
తెలంగాణలో రైతుల గోడు వర్ణనాతీతంగా మారబోతుంది. ఇప్పటికే చాలామంది రైతులు రోడ్డెక్కి నిరసన తెలుపుతున్నారు. రెండు లక్షల రుణమాఫీ జరిగింది కొంతమందికి, జరగంది ఎంతోమందికి. రెండు లక్షల తర్వాత రుణమాఫీ ఉండదని కరాఖండిగా చెప్పేశారు వ్యవసాయ శాఖ మంత్రి. రైతు భరోసాకి డెడ్ లైన్ మొన్నటి వరకు పెట్టారు, అది దాటిపోయింది. ఇప్పుడు డెడ్ లైన్ కూడా లేదు. మరి రైతుల గోడు వినేది ఎవరు తెలంగాణలో? ఇంకొక నెల తర్వాత మళ్ళీ విత్తనాలు నాటే సీజన్ వచ్చేసింది, ఖరీఫ్ సీజన్ రాబోతుంది. కొత్త కొత్త పథకాలు వస్తున్నాయి. రాజీవ్ యువ వికాసం అంటూ కొత్త పథకాలను అమలు చేయడానికి సిద్ధమవుతున్నారు. దానికి అమలు చేసుకోవడానికి తేదీని పొడిగిస్తూ పోతున్నారు. మరి ఇప్పుడు ఈ డెడ్ లైన్ కూడా విధించకపోవడానికి కారణం ఏంటి అంటే, మరికొన్ని రోజుల్లో ఈ రైతు భరోసా కూడా స్వస్తి పలకబోతున్నారా అనే విధంగా రైతులు ఆవేదన చెందుతున్నారు. అసలు దీనికి క్లారిటీ ఇచ్చేది ఎప్పుడు? రైతు భరోసా పడేది ఎప్పుడు? రైతులకి ఈ బాధ తీరేదప్పుడు?
పవన్, మనం గతంలో కూడా చర్చించుకున్నాం దీనికి సంబంధించి. మీరు చెప్పినట్టుగా రైతుల వర్ణ బాధ వర్ణనాతీతం. ఎందుకంటే ఒక క్లారిటీ లేకపోవడం, మధ్యలో ఒక రైతు బంధు గతంలో ఉండే ప్రభుత్వం ఏర్పడిన కొత్తలో ఏదైతే పెండింగ్ పెట్టిందో కేసీఆర్ ప్రభుత్వం దాన్ని యాజ్ it ఈస్గా వాళ్ళ రూల్స్ ప్రకారం వేయడం జరిగింది. వీళ్ళు కొన్ని రూల్స్ మారుస్తున్నాం, రైతు దీనివల్ల చాలా వృధా అయింది, గుట్టలకు కొండలకు వెంచర్లకు వేశారు కాబట్టి మేము దాన్ని స్ట్రీమ్ లైన్ చేసి అర్హులైన రైతులకు మాత్రమే వేస్తామని చెప్తే చాలామంది కూడా కరెక్ట్గా భావించడం జరిగింది. ఎందుకంటే గుట్టలకు కొండలకు పెద్ద వ్యవసాయదారులకు వెంచర్లు చేసిన వాళ్ళకి ఎందుకు, అర్హులైన రైతులకు సాగు విస్తీర్ణంలో ఉన్న రైతులకు వేసే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ ప్రభుత్వం అని చెప్పి మధ్యలో ఒకసారి ఇవ్వకపోయినా పెద్ద పట్టించుకోలేదు. మధ్యలో ఒకసారి ఆల్రెడీ మిస్ చేయడం జరిగింది. అయినప్పటికీ కొత్త విధి విధానాలు రూపొందుతున్నాయి కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా పెద్ద రైతులు కూడా పెద్ద విమర్శించలేదు, వాళ్ళకు సమయం కూడా ఇవ్వడం జరిగింది. చివరికి ప్రభుత్వం కేబినెట్ నిర్ణయం ప్రకారం ఏదైతే మేనిఫెస్టోలో కేసీఆర్ ఇచ్చిన పదివేల నుంచి మేము పదిహేను వేలకు పెంచుతామని చెప్పిన చెప్పినప్పటికీ దాన్ని కూడా మాకు ఆర్థికమైన ఇబ్బందుల దృష్ట్యా మేము ఇప్పటికైతే పన్నెండు వేలు చేస్తున్నాం, సంవత్సరానికి ఆరు వేలు చొప్పున ఒక్కొక్క కారుకు వేస్తామని చెప్పడం జరిగింది. అది చెప్పి ఇక వాళ్ళు దాన్ని పైలట్ ప్రాజెక్టుగా ప్రారంభించడం జరిగింది. ఆ రోజే ఐదు పథకాలను ప్రారంభించడం జరిగింది. జనవరి ఇరవై ఆరు ఆ టైంలో ప్రారంభించడం జరిగింది. పైలట్ ప్రాజెక్ట్ కింద ఒక మండలంలో ఒక విలేజ్ని తీసుకొని ఆ విలేజ్లో ఉన్న అన్ని అంటే ఎన్ని ఎకరాలు ఉన్నప్పటికీ పూర్తి స్థాయిలో వేయడం జరిగింది. ఇక మిగతా వాళ్ళు సరే మా పక్క విలేజ్కి వచ్చింది మాకు కూడా వస్తుందనే ఆశతో ఉండడం జరిగింది. ప్రభుత్వం కూడా ఒక ఎకరము రెండు ఎకరాలు అనేది గతంలో కేసీఆర్ను చూసిన రైతులకు ఇప్పుడు తేడా కనిపిస్తుంది. గతంలో కేసీఆర్ ఏం చేశాడంటే లేటుగా ఇచ్చిన సమయానికి ఇవ్వకపోయినా ఇస్తున్న క్రమంలో ఈరోజు ఎకరం, తర్వాత రెండు ఎకరాలు, తర్వాత మూడు ఎకరాలు, నాలుగు ఎకరాలు అట్లా ఇచ్చుకుంటూ బ్యాంకులలో డబ్బులు వేసుకుంటూ పోయారు. కానీ ఇక్కడ ఏమవుతుందంటే ఒక ఎకరం వేసిన తర్వాత దాన్ని రెండు ఎకరాలు వేయడానికి ఒక వారం పది రోజులు టైం తీసుకోవడం, అది కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ మూడు ఎకరాలు వేయడానికి మళ్ళీ ఒక పదిహేను రోజులు తీసుకోవడం, అలా జనవరి ఇరవై ఆరున ప్రారంభమైన పథకం ఇప్పుడు ఏప్రిల్లోకి ప్రవేశించడం జరిగింది. ఇప్పటివరకు కేవలం నాలుగు ఎకరాల లోపు వాళ్ళకే రావడం జరిగింది. ముఖ్యమంత్రి కూడా మార్చిలో ప్రకటించడం జరిగింది, మేము మార్చి ముప్పై ఒకటి లోపల రైతు భరోసాను పూర్తిగా పూర్తి చేస్తామని చెప్పడంతో రైతుల్లో ఒక్కసారిగా ఆశ రావడం జరిగింది. ఇక సరే, రైతు రుణమాఫీ అయినా కాకపోయినా రైతు భరోసా వస్తుంది కదా అనేది ఆశతో మార్చి ముప్పై ఒకటి వరకు వెయిట్ చేయడం జరిగింది. కానీ మార్చి ముప్పై ఒకటి గడువు తీరింది. అయితే కాంగ్రెస్ పార్టీ ఇప్పటి వరకు పూర్తిగా విధి విధానాలను చెప్పలేదు. ఒకవేళ కనుక గతంలో మీరు ఎక్కువ భూములు ఉన్న వాళ్ళకు వేయొద్దని చెప్పి విమర్శించిన కాంగ్రెస్ పార్టీ ఒక కట్ ఆఫ్ పెట్టలేదు. అంటే ఐదు ఎకరాల వరకు వేస్తామా, ఆరు ఎకరాల వరకు వేస్తామా, పది ఎకరాల వరకు వేస్తామా అనేది కట్ ఆఫ్ ఇప్పటి వరకు పెట్టలేదు. ఆ కన్ఫ్యూజన్ రైతుల్లో ఇప్పటికే ఉంది. ఎందుకంటే ఒకవేళ కనుక కట్ ఆఫ్ పెట్టినట్టయితే మాకు ఆ కట్ ఆఫ్లో కూడా కొన్ని నిర్దిష్టమైన హామీలు ఇవ్వాల్సి ఉండే. మీకు ఎంతైనా భూమి ఉండని మేము ఒక ఆరు ఎకరాల వరకు వేస్తాం, మిగతా పెట్టుబడి మీరు పెట్టుకోండి.
అవును అవును
లే ఎందుకంటే అక్కడ ఒక అన్యాయం జరిగే అవకాశం ఉంది. ఐదు ఆరు ఎకరాలు కటాఫ్ పెట్టినప్పుడు మనకి ఆరు ఎకరాలు ఒక గుంట ఉందనుకో, వాడు అనర్హత పొందుతాడు. అదే కనుక ఆరు ఎకరాలు కటాఫ్ పెట్టినట్టయితే ఒకవేళ పది ఎకరాలు ఉన్న వాళ్ళకు, పదిహేను ఎకరాలు ఉన్న వాళ్ళకు కూడా ఆరు ఎకరాల వరకు పడుతుంది, మిగతాది వాళ్ళు పెట్టుబడి కింద వాళ్ళ వాళ్ళ వాళ్ళు పెట్టుబడి పెట్టుకుంటారు. ఆ క్లారిటీ ఇప్పటివరకు కాంగ్రెస్ ప్రభుత్వం ఇవ్వలేదు. ఆ క్లారిటీ ఇవ్వలేదు. ఎప్పటి వరకు పూర్తి చేస్తారో చెప్పే ప్రయత్నం చేయట్లేదు. దీంతో మీరు ఏదైతే మొదట్లో చెప్పారో రైతుల బాధ వర్ణనాతీతం అనేది నిజంగానే వర్ణనాతీతంగా ఉండే. ఎందుకంటే మరో సీజన్ వచ్చే అవకాశం ఉంది. ఈ సీజన్ ఇప్పటివరకు పూర్తి కాలేదు. ఇప్పటి వరకు నాలుగు ఎకరాల లోపు వరకు సరే, అప్పటికి రైతుల భయం ఏంటంటే ఇప్పటికీ రుణమాఫీకి సంబంధించి రెండు లక్షల రూపు రుణమాఫీ మేము చేశాము, రెండు లక్షల పైన మేము చేయట్లేదని చెప్పి వ్యవసాయ మంత్రి ప్రకటించడం జరిగింది. కానీ అందులో కూడా లోపాలు ఉన్నాయి. రెండు లక్షల లోపు రాని వాళ్ళు ఉన్నారు. రెండు లక్షల పైన మీరు వేసినట్టయితే మీ మీ డబ్బులు కట్టినట్టయితే మేము అది పూర్తి చేస్తామని చెప్పి స్వయంగా ముఖ్యమంత్రి చెప్పడం జరిగింది. పైన కొంత బయట అప్పు చెప్పి దాన్ని కూడా వాళ్ళు పేమెంట్ చేయడం జరిగింది. ఇంకా రెండు లక్షల లోపు ఉన్న వాళ్ళ పరిస్థితి ఇంకా వర్ణనాతీతం. ఇక్కడ ఇంకొక ప్రాబ్లం కూడా ఏంటంటే రెండు లక్షలు ఏది అనేది క్రైటీరియా లేదు. ఇప్పుడు వాళ్ళు అప్పు తీసుకున్నప్పుడు లక్షన్నరే ఉంటుంది.
కానీ అది గత రెండు మూడేళ్ల నుంచి కే కేసీఆర్ రుణమాఫీ చేస్తాడనే ఉద్దేశంతో, తర్వాత రేవంత్ రెడ్డి ప్రభుత్వం అంటే కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత రుణమాఫీ చేస్తాడనే ఉద్దేశంతో వాళ్ళు దాన్ని రెన్యువల్ చేయకుండా ఉన్నారు. దాంతో ఆ రెండు లక్షన్నర అప్ప రెండు లక్షలు దాటింది. రెండు లక్షలు దాటినప్పుడు అంటే నువ్వు క్రైటీరియా ఏది తీసుకోవాలి, లక్షన్నరను క్రైటీరియా తీసుకోవాలి. రెండు లక్షలకు అబోవ్ వెళ్ళడం వల్ల వాళ్ళ పరిస్థితి ఏమైంది, తీసుకున్న అప్పు లక్షన్నర ఈ వడ్డీలతో కలిపి రెండు లక్షలు దాటింది. దానికి ఏమైంది, వాళ్ళకు ఎలిజిబిలిటీ లేకుండా పోయింది. ఆ విధంగా కొంతమంది నష్టపోయారు. టెక్నికల్ ఇష్యూస్ తోటి కొంతమంది రాకుండా పోయారు. చివరికి వ్యవసాయ శాఖ మంత్రి ఇక మేము ఇయ్యమని చెప్పడంతో ఇక రైతులు లబోదిబోమన్నారో లేకపోతే వాళ్ళలో వాళ్ళు ఇబ్బంది పడుతున్నారో పక్కన పెడితే, మరొక అంశాన్ని మనం తీసుకున్నట్టయితే ఈ అంశం రైతు భరోసాకు సంబంధించిన అంశాన్ని ఇప్పటి వరకు నాలుగు ఎకరాలు మాత్రమే పూర్తి చేయడం జరిగింది. అయినప్పటికీ ఇప్పటి వరకు ప్రభుత్వం నుంచి క్లారిటీ రావడం లేదు. లాస్ట్లో ఏంటంటే చివరికి ఏదైతే రుణమాఫీ లాగానే ఇక మేము వేయలేము అని చెప్పే పరిస్థితి వస్తుందేమో అని చెప్పి ఇప్పుడు భయంతో అయితే రైతులు ఉన్నట్టుగా మనకు కనిపిస్తుంది.
సార్, ఇక్కడ రెండు వేల ఇరవై రెండు డిసెంబర్ తర్వాత నుంచి అప్పుడు అధికారంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ మీరు పెట్టిన బకాయిల్నే మేము అధికారంలోకి వచ్చిన తర్వాత ఫస్ట్ టర్మ్లో మేము నిధులు చెల్లించడం జరిగిందని చెప్పేసి చెప్తా ఉన్నారు మంత్రులు, ఏది కాంగ్రెస్ మంత్రులు. అయితే ఇప్పుడు నిధులు లేవని చెప్తూనే కొంత నిధులు విడుదల చేశారు. మీకు మాకు లంకె బిందెలు ఉంటాయనుకుంటే ఉట్టి బిందెలు ఉన్నాయని చెప్పేసి అనడం జరిగింది. మరి ఇప్పుడు నిధులు లేకపోయినా హామీలు ఇచ్చి రైతులకు ఆశ పెట్టి వారి పెట్టుబడి వడ్డీలకు తెచ్చుకొని పెట్టుకునే ఇవన్నీ చెల్లిస్తారని ఒక ఉద్దేశంతో రైతులకు ఇప్పుడు ఉట్టి చేతులు చూపిస్తున్నారు. మరి నిధులు లేకపోయినా కొత్త పథకాలని తీసుకొస్తున్నారు. అదే రాజీవ్ యువ వికాసం లాంటి కొన్ని స్కీములు అయితే వస్తున్నాయి. మరి వీటికి నిధులు ఎక్కడి నుంచి సమకూరుస్తారు? లేదంటే నిధుల మళ్లింపు ఏమన్నా జరగబోతుందా? అంటే గత ప్రభుత్వాన్ని విమర్శించి తీరుగానే కాంగ్రెస్ ప్రభుత్వం కూడా నిధులు మళ్లింపు చేసి అంటే సంక్షేమ పథకాల కోసం తెచ్చిన వాటిని ఇతరత్ర పథకాల కోసం వినియోగించబోతుందా? ఇలాంటి వార్తలు కూడా వస్తున్నాయి. మరి అందులో నిజం ఎంత ఉందనుకోవచ్చు?
కాంగ్రెస్ ప్రభుత్వం ఒక చూసుకున్నట్టయితే ఇప్పటికే కొంత అంటే ప్రజల్లో కొంత వ్యతిరేకత కనిపిస్తున్నట్టుగా కనిపిస్తుంది. అంటే పూర్తి స్థాయిలో వ్యతిరేకత వచ్చిందని మనం చెప్పలేం, కానీ రైతు భరోసా, రైతు రుణమాఫీ విషయంలో ప్రజలు కొంత అసంతృప్తితో ఉన్నారు. దాన్ని పూర్తి చేసి నువ్వు ఎంతవరకు అంటే ఒక వ్యక్తికి ఒక వాళ్ళకు ఎంతవరకు చేయగలగు చేయగలుగుతావు అంతవరకు చేయగలిగితే వాళ్ళు అక్కడికి డిసైడ్ అయిపోతారు. కానీ స్వయంగా ముఖ్యమంత్రి మార్చి ముప్పై ఒకటి నాటికి పూర్తి స్థాయిలో మేము రుణమాఫీ చేస్తామని చెప్పడంతో ముఖ్యమంత్రి మాటను నమ్మడం జరిగింది. పూర్తిగా మాకు రుణమాఫీ అయిపోద్దని వాళ్ళు ఒక దీనికి రావడం జరిగింది. కానీ చివరికి అది కంప్లీట్ కాలేదు. ఇప్పుడు కొత్త పథకం తీసుకొచ్చారు. కొత్త పథకానికి నిధులు కావాలి. ఒకవేళ కనుక ఈ కొత్త పథకంలో కూడా ఇలాంటి లోపాలే ఉంటే ఈ రైతుల్లో ఉన్న అసంతృప్తి ఏ విధంగా ఉందో ఈ నిరుద్యోగులు ఎవరైతే రాజీవ్ యువక వికాస్కు సంబంధించి అందరికి ఇవ్వలేరు, అక్కడ కూడా అసంతృప్తి మొదలయ్యే అవకాశం ఉంటుంది. అంటే నీ అసంతృప్తిని పెంచుకుంటున్నావా తగ్గించుకుంటున్నావా ప్రభుత్వం ఆలోచించాలి. ఎందుకంటే ఒక దగ్గర అసంతృప్తి ఉంది, అసంతృప్తిని చల్లార్చకుండా కొత్త అసంతృప్తిని మూట కట్టుకుంటున్నావు అనేది కూడా ఇక్కడ ప్రశ్న. ఎందుకంటే అందులో ఎంతమందికి ఇస్తారు, అప్లికేషన్స్ పొడుగుంచుకుంటూ పోతున్నారు, ఎంతమందికి వస్తుంది, వచ్చిన వాళ్ళకి ఏ క్రైటీరియా ఇస్తారు, వచ్చిన వాళ్ళకంటే రాని వాళ్ళు ఎక్కువ సంఖ్యలో ఉంటారు. ఏ పథకమైనా సరే నీకు రాని వాళ్ళు ఎక్కువ సంఖ్య ఉంటారు. ఇందిరమ్మ ఇళ్ళ సైతం చూసుకుంటే ఊర్లో దాదాపు ఊర్లో ఉన్న దాదాపు ఎక్కువ మంది అప్లై చేసుకుంటారు, వంద నూట యాభై, అందులో పది మందికి ఇరవై మందికి ఇచ్చినట్టయితే నూట నలభై మంది నీకు అసంతృప్తి వ్యక్తం చేసే అవకాశం ఉంటుంది. ఇప్పుడు నీ కొత్త పథకాలు పెట్టడంతో నీ అసంతృప్తి పెంచుకుంటున్నావా తగ్గించుకుంటున్నావా అనేది ప్రభుత్వం ఆలోచించాల్సిన అవసరం ఉంది. దాంతోపాటు ప్రతిపక్షాల ఫెయిల్యూర్ కూడా మనకు కనిపిస్తుంది. ఎందుకంటే అసెంబ్లీలో చాలాసార్లు లెక్కలతో హరీష్ రావు లాంటి వాళ్ళు, బీజేపీ నాయకులు కూడా మాట్లాడడం జరిగింది. మా కాన్స్టిట్యున్సీలో రెండు లక్షల రూపాయలకు రుణమాఫీ కాలే, అలాగే Rythu Bharosa రాలేదని చెప్పడం జరిగింది. దాని గురించి ప్రభుత్వంతో సీరియస్గా పోరాడాల్సిన నాయకులు సీరియస్గా పోరాటం లేదు. ఇటీవల కాలంలో మన సోషల్ మీడియాలోనే ఎక్కువగా మనం చెప్పుకుంటూ వెళ్తున్నాం, రైతులకు అన్యాయం జరుగుతుంది, రైతుల పక్షాన్ని నిలబడాలని చెప్పి సోషల్ మీడియా చేసినంత ప్రయత్నం కూడా ప్రతిపక్షాలు చేయలేకపోతున్నాయి. దానివల్ల ఏమవుతుందంటే బీఆర్ఎస్కు ఉండే ప్రధానమైన లోపం ఏంటంటే మీరు కరెక్ట్గా వేశారా గతంలో అనేది వెంటనే కాంగ్రెస్ నుంచి ఒక క్వశ్చన్ వచ్చేస్తుంటుంది. మేము వేసినాం కదా, మీరు చేసిన అప్పులనే మేము తీరుస్తున్నారు కదా, మీరు రాష్ట్రాన్ని దివాలా తీయించిపోయారు, మీరు రాష్ట్రాన్ని అప్పుల ఊబిలో ముంచిపోయారంటే అది ఏమవుతుందంటే వెంటనే రాజకీయ విమర్శగా మారిపోతుంది. ఈ రాజకీయ విమర్శల నేపథ్యంలో నష్టపోయేది ఎవరంటే రైతు.
రైట్.
ఆ రైతుకు సంబంధించి ఇప్పటికైనా కాంగ్రెస్ ప్రభుత్వం క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పటికి కూడా దానికి క్రైటీరియా డిసైడ్ చేయలేదు. నువ్వు ఎన్ని ఎకరాల వరకు రైతు భరోసా ఇస్తావు, ఇంతవరకు ఇచ్చి ఆపేస్తావు. ఎందుకంటే నెక్స్ట్ సీజన్ వస్తుంది. ఈ సీజన్ ఇది ఒక్క రోజుతో అయిపోయే వ్యవహారం కాదు. నువ్వు ఉన్న ఐదేళ్ల కాలం పాటు దీన్ని కొనసాగిస్తుండాలి. ఏదో ఒకసారి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినామంటే ఇక అది అయిపోతుంది, ఇక మళ్ళీ నిన్ను అడగరు. కానీ ఇది అలా కాదు, ఇది నీకు నా మరో మూడున్నర ఏళ్ల కాలం పాటు దీని వెంట ఉండాలి. ఉన్న టైంలో నువ్వు ఖచ్చితంగా కూడా ఇప్పటివరకు క్రైటీరియా డిసైడ్ చేయాలి. నువ్వు ఎక్కడి వరకు రైతు భరోసా ఇస్తావు. గతంలో కాంగ్రెస్ బీఆర్ఎస్ని విమర్శించి వందల ఎకరాలు ఉన్న రైతులకు ఎందుకు ఇస్తున్నావని విమర్శించిన కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటివరకు నీకు క్రైటీరియా డిసైడ్ చేయలేదు. ఇప్పటికైనా క్రైటీరియా డిసైడ్ చేసి ఇక్కడి వరకు మేము ఇవ్వగలుగుతాం, మిగతా మేము ఇవ్వలేం. కాబట్టి ముందుగానే వాళ్ళకి రైతులకు చెప్పినట్టయితే వాళ్ళు ఆ దిశగానే ఆలోచించే అవకాశం ఉంటుంది, ఆ దిశగానే పెట్టుబడి పెట్టే అవకాశం ఉంటుంది. ఎందుకంటే నీకున్న మొత్తం పొలానికి వస్తుందని చెప్పి నువ్వు అప్పులు చేసుకొని దానికి పెట్టుబడి పెట్టిన తర్వాత రావాల్సిన సాయం రాకపోతే వాళ్ళు మరింత అప్పుల పాలయ్యే అవకాశం ఉంటుంది. నీకు ఒక నాలుగు ఎకరాలకు ఐదు ఎకరాలకు వస్తుందంటే అంతవరకే వాళ్ళు కన్సర్న్, అంతవరకే వాళ్ళు పెట్టుబడి పెట్టుకునే అవకాశం ఉంటుంది. కానీ నువ్వు ఉన్న పది ఎకరాలు ఉంటే పది ఎకరాలు పదిహేను ఎకరాలు పెట్టుకున్నావు అనుకో, వాళ్ళకు ఇప్పుడు అంటే పది ఎకరాలు పదిహేను ఎకరాలు ఉన్న రైతులందరూ కూడా ధనవంతులు అని చెప్పలేము. భూమి ఉంటుంది కానీ వాళ్ళకి పెట్టుబడి చేసే పెట్టుబడి పెట్టుకునేంత స్తోమత కూడా ఉండే అవకాశం ఉంటుంది. కాబట్టి ఇదంతా కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పటికైనా ఒక కమిటీలు వేసిర్రు, కమిటీలు రిపోర్ట్ అంటారు, అగ్రికల్చర్ మినిస్టర్ ఉంటారు, అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉంటారు, వాళ్ళ దగ్గర చాలా మెటీరియల్ ఉంటుంది. గతంలో కేసీఆర్ ప్రభుత్వం ఎలా చేసింది, ఒక్కొక్క ఎకరానికి ఏ విధంగా ముందుకు తీసుకెళ్ళింది, ఎంత డబ్బులు మనం రిలీజ్ చేస్తే వీళ్ళు ఎకరానికి ఒక వెయ్యి రూపాయలు అంటే ఒక సీజన్కి వెయ్యి రూపాయలు పెంచగలిగారు. గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వం కూడా ఒక ఎకరానికి ఐదు వేలు వేయగలిగింది, మనం పెంచి ఆరు ఆరు వేలు ఇస్తున్నాం. వాళ్ళ క్రైటీరియా మొదటి రోజు వేసినప్పుడు ఒక ఎకరం వేసినప్పుడు ఎన్ని నిధులు విడుదల చేసినారు, రెండు ఎకరాలకు వేసినప్పుడు ఎన్ని నిధులు విడుదల చేశారు, కొంత వేరియేషన్ ఉంటుంది. ఎందుకంటే వీళ్ళు పెంచడం వల్ల కొంత వేరియేషన్ ఉంటుంది. ఆ వేరియేషన్ అగ్రికల్చర్ ఆఫీసర్స్ ఉంటారు, ఐఏఎస్ ఉంటారు, వాళ్ళ దగ్గర మొత్తం యంత్రాంగం ఉంటుంది. దీన్ని పరిష్కరించే క్రమంలో ముందుకు వెళ్ళినట్టయితే రైతుల్లో మరింత అసంతృప్తి వెలువడే అవకాశం ఉంటుంది. దాంతోపాటుగా రైతులు దిక్కుతోచని స్థితిలో next next సీజన్కి ఏం జరుగుతుంది అనేది గందరగోళ పరిస్థితి అయితే రైతుల్లో నెలకొనే అవకాశం ఉంటుంది.
Right right thank you sir.